Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? చూస్తే పెసరపప్పు లెక్కనే ఉంది. పెసరపప్పు కర్రీకి ఇంత చెప్తుంది ఏందా అనుకుంటున్నారా? ఇది పెసరపప్పు కర్రీ అనండి, కానీ మామూలు పెసరపప్పు కర్రీ కాదు, పొడి పెసరపప్పు కర్రీ అండి. పొడి పెసరపప్పు అంటే మంచిగా ఉడికినట్టు ఉండదు, పెసరపప్పు ఉడకనట్టు ఉండదు, కొంచెం పొడి పొడిగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా వండుకునే పెసరపప్పు కర్రీకి ఈ పొడి పెసరపప్పుకు చాలా అంటే చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి. అందుకోసం మీరు కూడా ఇలా పొడి పెసరపప్పు ఒకసారి వండుకొని తినండి. ప్రతిసారి కూడా ఇలానే వండుకొని తింటారు, అంత బాగుంటుంది. అందుకోసం ఇలా పొట్టు లేని పెసరపప్పును తీసుకొని మంచిగా నీట్గా వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. ఈ పెసరపప్పు టాపిక్ వచ్చింది కాబట్టి మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనం ఒక సినిమా చూస్తే మీకు గుర్తుందో లేదో కానీ కొంతమంది చూస్తుండొచ్చు, కొంతమంది చూడకపోయి ఉండొచ్చు. ఒక సినిమాలో చెప్తారు, మంచి పెసరపప్పు అనేది ఏ పప్పు అయినా మనకు టేస్ట్గా ఉండడం కోసం జంతువులు చనిపోయినప్పుడు దానిలో నుంచి ఒక ఆయిల్ లాంటిది తీసి ఆ పెసరపప్పు లేదా ఏదైనా పప్పులకు ఇలా పైన అప్లై చేస్తారంట. అది మొత్తం ఇలా మనం వండుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పి. కానీ మనకు ఇలా కడుగుతున్నప్పుడు తెలిసిపోతుందండి, నురగలాగా వచ్చి ఒక జిడ్డులాగా వస్తుంటుంది. అంటే వాళ్ళు కూడా నిజంగానే ఇలా టేస్ట్ రావడం కోసం ఏదో అప్లై చేసే ఉంటారు మనకు పెసరపప్పులో కూడా. నాకు అనిపించిందండి ఈరోజు మాత్రం ఈ పెసరపప్పు కడుగుతున్నప్పుడు, ఎందుకంటే కడుగుతా ఉంటే జిగురులాగా వచ్చేస్తూనే ఉంది, మొత్తం ఇలా నురగలాగా జిగురులాగా వచ్చేస్తుంది. అంత నురగ జిగురు రావడానికి కారణము ఈ పప్పు అనేది టేస్ట్గా ఉండడం కోసం వాళ్ళు ఏదో కెమికల్ లాంటిది ఏదో కలిపి ఉంటారు. కానీ ఏ షాప్లో తీసుకున్నా ఇట్లా మోసం చేస్తుంటే ఇక హెల్త్ ఖరాబ్ అయితే అంటే ఎందుకు ఖరాబ్ కాదండి. మనం ఏదో మంచిగా ఉంటుందని చెప్పి షాప్లోకి వెళ్ళి ఇలా తీసుకొని వస్తుంటాం, కానీ వాళ్ళు టేస్ట్ రావడం కోసం ఇలా మొత్తం పప్పులు అయినా ఏదైనా సరే కల్తీ చేస్తున్నారు. కల్తీ చేయడంలో మనం గుర్తించమని చెప్పి వాళ్ళు అనుకుంటారు, కానీ కడుగుతున్నప్పుడు మనకు తెలిసిపోతుంది కదండి. ఇలా నురగలాగా జిగురులాగా వస్తుంటే మనకు అప్పుడే అర్థమైపోతుంది అది పప్పులో ఏదో మొత్తం ఇలా టేస్ట్ రావడం కోసం వాళ్ళు ఏదో కలిపి ఉంటారని చెప్పి దాన్ని మొత్తం ఆయిల్ లాంటిది ఏదో కలిపి దాన్ని ఎండలో ఆరబెట్టి మళ్ళీ బస్తాలో స్టోర్ చేస్తారని ఈ సినిమా నేను టీవీలో చూసిన తర్వాత నాకు ఈ సీన్ బాగా గుర్తొచ్చింది. పప్పు బాగా సింక్ అయిపోయింది. మీకు కూడా ఇలా అనుభవం అయిందో లేదో కింద కామెంట్ చేయండి. మీరు పప్పు కొనుక్కొచ్చుకున్నప్పుడు మీకు కూడా ఇలా జరిగి ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. అలా కడుగుతా ఉంటే నురగలాగా జిగురులాగా వచ్చేస్తుందండి. ఒక 20 టైమ్స్ అయినా కడగొచ్చు, మీరు నమ్ముతారో లేదో కానీ ఈ పప్పుని నేను 20 టైమ్స్ కడిగినాక అప్పుడు నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది నురగ జిగురు అనేది. అప్పుడు నేను దీన్ని కర్రీ కోసం ఉపయోగిస్తున్నాను. అంత నురగ జిగురు అనేది వస్తుందండి. మీరు కూడా కంపల్సరీ పప్పు కొనుక్కున్నప్పుడు జాగ్రత్తగా వాష్ చేసుకోండి. మనం పప్పే కదా అని చెప్పి ఒక 2 టైమ్స్ అట్లా వాష్ చేసాం, కానీ ఇలా నురగ జిగురు వచ్చేస్తుందంటే మనం కంపల్సరీ ఒక 10 టైమ్స్ అయినా మనం నీట్గా వాష్ చేసుకునే ఆ పప్పు అనేది మంచిగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మన హెల్త్ పాడవుతుందంటే మనం ఎందుకు పాడవండి. ఇలా కల్తీ మనం ఎంత ఇంత రేట్లు పెట్టి మనం కొనుక్కొచ్చుకున్నప్పుడు వీళ్ళు ఇలా కల్తీ చేస్తారని మనం అనుకోం కదా. కల్తీ చేసిన మనం ఇలా కొనుక్కొచ్చుకున్నప్పుడు ఇంకా మనం ఏం చేస్తాం, ఏ షాపుకి పోయి కొనుక్కొచ్చుకున్నా కల్తీనే కదా. అలాంటప్పుడు ఇలా మీరు కూడా మొత్తం వాష్ చేసుకొని వండుకోండి ఏదైనా సరే. ఇలా మనం కడుక్కున్న తర్వాత తాలింపు రెడీ చేసుకొని అందులోకి ఈ పప్పును వేసుకోండి. మనం రెగ్యులర్గా వండుకునే పప్పు అయితే మనం ఉడకబెట్టిన తర్వాత తాలింపు రెడీ చేసుకుంటాం. అలా కాకుండా ఇలా పొడి పెసరపప్పు చేసుకోవాలనుకుంటే మాత్రం తాలింపు వేసుకున్న తర్వాత మాత్రమే ఇలా పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా చేసుకుంటే మనకు పొడి పెసరపప్పు అనేది పొడి పొడిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే ఇలా వాటర్ ఏమి యాడ్ చేయకుండా పప్పు వేసుకొని అందులోనే ఉప్పు కారం కూడా టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. లిటిల్ బిట్ కొంచెం తక్కువనే వాటర్ వేసుకోండి, ఎక్కువ అసలు వాటర్ వేసుకోవద్దు. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసుకున్నాం అనుకోండి ఈ పప్పు అనేది ముద్దపప్పు లెక్క అయిపోతుంది. మనకు ముద్దపప్పు లాగా వండుకుంటే అసలు బాగుండదు. పొడి పెసరపప్పు అన్నప్పుడు పొడి పెసరపప్పు లెక్కనే ఉండాలి, కొంచెం ఉడికి ఉడకనట్టు ఉండాలి పప్పు అనేది. అందుకోసం లిటిల్ బిట్ కొంచెం తక్కువ వాటర్ వేసుకొని మనం మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్కి ఒకసారి ఇలా మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోండి. అలా ఉడకడం వల్ల ఆ వాటర్లోనే మంచిగా కొంచెం పప్పు అనేది కొద్దిగా ఉడికి ఉడకనట్టు ఉంటుంది. అలా ఉంటేనే మనకు పొడి పొడిగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పు. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. పప్పు గురించి మీకు ఇంకా చాలా విషయాలు చెప్పాలండి. ఎందుకంటే ఇలా మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నప్పుడు కొన్ని పప్పులు అయితే చాలా ఎల్లో కలర్లో ఉంటుందండి. పొట్టు లేని పెసరపప్పు అని చెప్పి మనం తెచ్చుకుంటే అసలుకి కలర్ వేసిరా దీనికి ఏంది ఇంత ఎల్లో కలర్ ఉందనిపిస్తుంది. అది కడుగుతా ఉంటే మొత్తం ఎల్లో పసుపు పసుపు పోస్తుంటుంది వాటర్. అంటే అది కలర్ వేసినట్టే కదండి. మనం కడుగుతుంటే ఇలా ఎల్లో కలర్ వాటర్ మొత్తం 20 టైమ్స్ 30 టైమ్స్ కడిగినా కానీ ఆ వాటర్ అనేది కొంచెం కూడా చేంజ్ అవ్వదు. అంటే దానికి కలర్ వేసినట్టే కదా. ఎందుకు ఇంత కల్తీ చేస్తారో అర్థం కాదండి అసలుకి. ఏ షాప్లో కొన్నా కానీ పప్పు అనేది ఇలానే ఉంటుంది. అసలుకి ఇక ఏ షాప్లో కొనకుండా ఉండాలో మనకు అర్థం కాదు, కొనొద్దో అర్థం కాదు. అంత కల్తీ చేసి పడేస్తుర్రు. మరీ ఇంత కల్తీ వల్లనే మనకి ఇలాంటి జబ్బులు లాంటివి కూడా వస్తున్నాయి అనుకుంటా. ఎందుకంటే మనం ఇంత రేట్లు పెట్టి ఇంత మంచిగా ఉంటాయని చెప్పి మనం తెచ్చుకుంటే వాళ్ళు ఇంత మోసం చేసి ఇలా పప్పులకు కూడా కలర్లు వేసి అమ్ముతుర్రు అంటే చూడండి. పప్పు ఒక్కటే కాదండి, దేనికైనా సరే వాళ్ళు అసలు కల్తీ చేసి పడేస్తుర్రు. మనకి ఇంతకుముందు బయట పెడితే ఏ సామాన్ అయినా సరే పాడవకుండా ఉండేది. అలా కాకుండా ఇప్పుడు బయట పెడితే మొత్తం పురుగులాగా ఏదో స్మెల్ లాగా వచ్చేస్తున్నాయి. కిరాణా సామాన్ ఏదైనా సరే తొందరగా పాడైపోతుంది. మనం నెలకు తగ్గట్టు సామాను తెచ్చుకుంటే నెల రోజులు కాదు కదా, 10 డేస్ బయట పెడితే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అంటే అసలు అంతా కల్తీ చేస్తుర్రు అనమాట. అలా కల్తీ చేయడం వల్ల మనం ఏం చేస్తుంటాం, బయట పెడితే సామాన్లు అంతంత రేట్లు పెట్టి తెచ్చుకున్న సామాన్లు పాడైపోతాయి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవాల్సి వస్తుంది. డాక్టర్లు ఏమో ఫ్రిడ్జ్లో పెట్టిన సామాన్లు వాడుకోవద్దు, ఏవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు అని డాక్టర్లు అందరు చెప్తుంటారు కదా. అలా చెప్పినా కానీ మనం ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకున్న సామాన్ పాడైపోతుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఇలా కల్తీ చేసినప్పుడు మనం మాత్రం ఏం చేస్తామండి, మొత్తం అసలుకి ఒక్క 10 డేస్లోనే అవి ఖరాబ్ అయిపోతున్నాయి అంటే ఎంత కల్తీ చేస్తుర్రో అర్థమైపోతుందిగా. అందుకోసమే అండి పప్పు కానీ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు బాగా వాష్ చేసుకొని వండుకోండి. ఎందుకంటే అది వాష్ చేయకుండా వండితే దానిపైన టేస్ట్ కోసం వాళ్ళు ఏం కలుపుతారో తెలియదు, మొత్తం జిగురులాగా నొరగలాగా వచ్చేస్తుంది. అది మనం పప్పే కదా అనుకుంటాం కానీ అలా పప్పుని మనం వండుకుంటే ఆ కెమికల్ ఆ జిగురు మొత్తం మనం తినేసినట్టే కదా. అందుకోసం బాగా వాష్ చేసుకుని వండుకోండి. ఇలా వండుకోవడం వల్ల మనం ఒక 50% అయినా సేఫ్ అయినట్టే కదండి. దానిపైన ఉన్న కెమికల్ లాంటిది అదంతా వాళ్ళు టేస్ట్ కోసం ఏదైనా యాడ్ చేసి అదంతా వెళ్ళిపోయి మనం కొంచెం సేఫ్ అయినట్టే కదా. అందుకోసమే వాష్ చేసి వండుకోండి. ఈరోజు పప్పు గురించి చాలా ఎక్కువ చెప్పాను అనుకుంటా, ఎందుకంటే నాకు ఈరోజు పప్పు వాష్ చేస్తుంటే జరిగింది కాబట్టి ఇలా మీకు కూడా జరుగుతుందని చెప్పి ముందు ఇలా చెప్పానండి. ఇలా మీకు కూడా పప్పు వాష్ చేసుకునేటప్పుడు ఏదైనా జిగురులాగా నురగలాగా వస్తే వాళ్ళు ఏదైనా టేస్ట్ కోసం దానిపైన ఏదైనా పూసినట్టేనండి.
ఎందుకంటే టేస్ట్ కోసం ఆయిల్ లాంటిది ఏదైనా పూసి దాన్ని ఆరబెట్టి ఇలా మంచిగా మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుంది పప్పు అని చెప్పి వాళ్ళు అమ్ముతుంటారు. అందుకోసమే బాగా ఆయిల్ ఆ నురుగంతా వెళ్ళే వరకు బాగా వాష్ చేసుకొని వండుకోండి. చూస్తున్నారుగా, ఇలా పప్పుని మంచిగా ఉడికించుకుంటే మనకు పొడి పెసరపప్పు అనేది రెడీ అయిపోయినట్టే. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.